ఒకటి గడ్డి పడది. అది నాటేసినాక ఒక 20 రోజులకు మనం వరి కలిస్తే అది బాగుపడుతుంది. మనం అన్న ఇక పెరగాలి, ఇక పెరగాలంటే అది పెరుగుతుంది, వరి కాదు. అలా బాగుపడదు. మనం మళ్ళీ దింపాలంటే మనకు అది తెగుతుంది, అది రాదు. అది గడ్డి ఖరాబ్ అవుతుంది, వరి ఖరాబ్ అవుతుంది. అట్లా కలవక దీన్ని లత పదాన గడ్డి అందక గడ్డి పెరిగింది. దీనికి మందు కొట్టుకుంటే బాగుపడు. ఇంత గడ్డి మనం కలవాలంటే ఇప్పుడు ఈడికే 6,000 రూపాయలు అయినాయి. 30 గుంటల పొలానికి 6,000 అయినాయి. ఎక్కడ తెచ్చిస్తారు ఇవి చెప్పు? ఇలా వరకు గడ్డి బాగా పడ్డది. గడ్డి బాగా పడటానికి ఏం చేసింది కదా, ఇప్పుడు మందికి బాగా పడతాను. కలవాలంటే మా వశం అయితే లేదు. అది మనం నాటేసినాక 20 రోజులకు గడ్డి అందుకుంటే మంచిగా మన గోటి తాగి వరి కూడా దబ్బర లేస్తుంది, ఆరోగ్యం ఉంటుంది వరికి కూడా. లేట్ అయింది ఇప్పుడు. లతపాన అందుకోవాలంటే సిర్రుబోరు సిర్రుబోరు రాడుతుంది. నీకెవరికి అన్నది గడ్డి అంతా పెంచుకున్నది. ఇప్పుడు బొచ్చెడు రూపాయలు అవుతుంది. ఎందుకు ఇదంతా వేస్ట్ చేసుకున్నాడు?
చేసాం. ఉప్పలవ్వ అయితే జింకు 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 ఏయ్ అనేది.
ఏమాయ్, పాడవరా ఒక పాట?
చెయ్యరాదు,
పెద్ద గడ్డిని చెయ్యరాదు.
ఈ వరి కలుపుకు 400.
400. పని దొరకనప్పుడు ఇళ్ళల్లోనే ఉంటాం, ఇబ్బందులు అవుతాయి.
ఇబ్బందులు పడతాం.
దొరికినప్పుడు పడతలేము. నాలుగు గడ్డి ఉంటే ఇట్లా నిన్న ఇయ్యాల 3 రోజులు అయింది. కూల లెక్కనే.
ఒక మనిషి 400.
ఒక మనిషికి 400. పత్తెర పోతే 300. పత్తి కలవ పోతే 300.
ఒక పాట పాడు. ఒక పాట పాడు.
మనసంతా తిన్నంగా తిరుపతం కన్న జడాలేద్దామా గౌరుకు.
తిరుపతం కన్న జడాలేద్దామా దేవునికి.
ఒక పాట అందుకోరా అయితే.
ఒకటి గడ్డి పడది. అది నాటేసినాక ఒక 20 రోజులకు మనం వరి కలిస్తే అది బాగుపడుతుంది. మనం అన్న ఇక పెరగాలి, ఇక పెరగాలంటే అది పెరుగుతుంది, వరి కాదు. అలా బాగుపడదు. మనం మళ్ళీ దింపాలంటే మనకు అది తెగుతుంది, అది రాదు. అది గడ్డి ఖరాబ్ అవుతుంది, వరి ఖరాబ్ అవుతుంది. అట్లా. బాబాయ్ ఉన్నప్పుడు అటు ఇటు చూసుకున్నావు, నీళ్ళు నిద్ర కట్టుకున్నావు, కానీ అది అన్నంత నువ్వు బాధపడద్దు.
వస్తానన్నాడట, ఇంతవరకు అన్న రాలేదే.